హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఇప్పుడు చూసారంటే జనరల్గా ట్రావెల్ చేసేటప్పుడు ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఒక ఊరికి వెళ్ళాలనుకుంటున్నాం, లేకపోతే ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటున్నాం, మన ఫ్యామిలీ ఫంక్షన్ కానీ అనుకోండి, మ్యారేజ్ లేకపోతే ఇంకేదన్నా అనుకోండి. అప్పుడు మనం ఏం చేస్తాం, మంచి మంచి డ్రెస్సెస్ అన్నీ పెట్టుకుంటాం, పట్టు చీరలు అవి ఇవి అన్నీ. అంతటితో వెళ్తామా? వెళ్ళాం. గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది, అవి తీసుకెళ్తాం. ఇలా తీసుకెళ్ళేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించే చెప్తున్నాను. రీసెంట్గా ఒక విషయం జరిగిందండి. ఎప్పుడు అత్తా కోడళ్ళు అవి ఇవి వీడియోస్ కాకుండా ఇలాంటివి కూడా పెడితే ఒక అవేర్నెస్ కోసం మీరు చూసి జాగ్రత్త పడతారని ఈ వీడియో చెబుతున్నా. మనం ట్రావెల్ చేసేటప్పుడు గోల్డ్ని ఎలా సేఫ్టీగా తీసుకెళ్ళాలని చెప్తున్నా. నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇలాంటివి షేర్ చేస్తే వాళ్ళు చూసి జాగ్రత్త నేర్చుకుంటారు. తెలిసిన వాళ్ళు వదిలేసేయండి, సరేనా? తెలియని వాళ్ళు ఈ టిప్స్ ఫాలో చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు వెళ్తూ ఉంటాం అన్నమాట. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చాలామంది ఈ గోల్డ్ జ్యువెలరీని ఒక పర్సులోనో ఎందులోనో పెట్టేసి, బ్రీఫ్ కేస్, సూట్ కేసులోనో, లేకపోతే మనం తీసుకెళ్ళే బ్యాగ్లో, శారీస్లోనో ఇలా పెట్టేసి తీసుకెళ్తూ ఉంటారు. లేకపోతే హ్యాండ్ బ్యాగ్లోనో ఇలా తీసుకెళ్తూ ఉంటారు. ఇది ఎంతవరకు సేఫ్టీ అంటే అస్సలు సేఫ్టీ కాదనమాట. సరే ఇంట్లో పెట్టేద్దామంటే ఇంట్లో ఎవ్వరు లేరు, అది భయమే. వెళ్ళిన చోట పీస్ఫుల్గా మనం ఆ మ్యారేజ్నో ఏదో ఆ ఫంక్షన్ అటెండ్ చేయలేము, సరేనా? లాకర్లో ఉన్నా కూడా కొంతమంది ఆ టయానికి తెచ్చుకుంటారు, పెట్టుకుందాం ఊరు వెళ్తున్నాం కదా, అందరి ముందు మంచిగా ఉండాలి, లేకపోతే మనల్ని చీప్గా అనుకుంటారని. ఈ రోజుల్లో నగలు వేసుకుంటేనే కదండి మర్యాద. నగలు వేసుకోవాలి బాగా ఒంటి నిండా, మంచి మంచి శారీస్, కాస్ట్లీ శారీస్ కట్టుకుంటేనే మనకు మర్యాదనిస్తారు, లేకపోతే ఎవరు మనం పట్టించుకోరు. అందుకని తీసుకెళ్దాం లాకర్లో ఉన్నా కూడా తెచ్చుకుంటారు. ఇలా పెట్టి తీసుకెళ్తూ ఉంటారు. రీసెంట్ టైంలో ఏమైందంటే చెన్నైలో తాంబ్రంలో ఒక ఫ్యామిలీ అండి, ముగ్గురు పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళు వచ్చి ఒక బడ్డీ కొట్టు, అంటే తెలుసు కదా చిన్న కొట్టు పెట్టుకొని ఉన్నారనమాట. ఈ సిగరెట్స్, ఆకు ఒక్కలు ఇలా అన్నీ అమ్ముతారు కదా, బడ్డీ కొట్టు అంటారు. అది పెట్టుకొని పాపం ఫ్యామిలీని రన్ చేస్తున్నారు. ఇద్దరు ఏమో ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ కోసం అని వాళ్ళు కష్టపడి ఒక 35 సవర్లు అని దాచిపెట్టారనమాట. ఇంట్లో పెట్టడం ఎందుకు, ఇప్పుడే చూసి దొంగలు వస్తున్నారు కదా, మనం తీసుకెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళు నేటివ్కి వెళ్తారు. హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ కోసం వెళ్తారనమాట. వెళ్ళి ఉన్నప్పుడు ఈ పిల్లలు ఏం చేస్తారమ్మా, మాకు కాలేజీ తీస్తున్నారు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని గొడవ చేస్తారు. లేదమ్మా ఇంకా ఏమీ బుక్ చేయలే టికెట్స్, ఇంకొక రోజు 2 రోజులు ఉండి వెళ్దామంటే పిల్లలు ఊరుకోరు. లేదు రేపు మేము కాలేజీలో ఉండి అవ్వాలంటే బస్కు బుక్ చేద్దామంటే ఏ బస్సులో టికెట్స్ లేవండి. ఇంకా ఏం చేస్తారు, ట్రైన్లో దొరకదు. వీళ్ళు ఏం చేస్తారంటే మదురయ్యో ఎక్కడికి వెళ్తారు.
జనరల్ కంపార్ట్మెంట్లో ఎక్కుతారనమాట. రద్దీగా ఉంటుంది. ఎట్లా కొట్లా కూర్చోవడానికి వీళ్ళకి సీట్లు దొరుకుతాయి అన్నమాట. లేడీస్ కంపార్ట్మెంటా మరి ఏమో తెలియలా, కూర్చోటానికి మాత్రం దొరికిద్ది. అలానే కూర్చుంటారు. ఈవిడేం చేసిద్ది, 35 సవరన్స్ గోల్డ్ని వచ్చేసి ఒక పర్సులో పెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని ఆ హ్యాండ్ బ్యాగ్ జిప్పుకి లాక్ వేసేసింది అనమాట. ఎవరు ఓపెన్ చేయకుండా తెలివిగా చేసుకొని ఇట్లా పెట్టుకొని కూర్చుందనమాట. నైట్ జర్నీ ఇంకా పోయే కొద్దీ కొంచెం కొంచెం నిద్ర వస్తూ ఉందనమాట. ఆవిడ కాళ్ళ దగ్గర కింద ఒక బెడ్షీట్ శారీని వేసుకొని ఇద్దరు ముగ్గురు పడుకున్నారంట. అందులో ఒక ముసలావిడ వీళ్ళు కూర్చోగానే లేచి కూర్చుందంట, పడుకోకుండా వీళ్ళనే చూస్తూ ఉందంట. ఏంటి ఈమె ఇలా చూస్తుంది అనుకొని వేరే దారి లేదు కూర్చున్నారంట. మెల్లగా తల్లి కూతుర్లకి నిద్ర వచ్చేసిందంట. ఒకరి మీద ఒకళ్ళు ఇలా ఆనుకొని పడుకొని నిద్రపోతూ ఉన్నారంట. తెల్లవారుజామున తాంబరానికి వచ్చేసింది. దిగేశారు. చూస్తే ఆ ముసలావిడ లేదంట. మరి ముందుగా దిగిందా ఎక్కడ దిగింది తెలియదు వీళ్ళకి. సరేలని వీళ్ళు పట్టించుకోవాలా. దిగేసి అదే క్యాబ్ బుక్ చేశారంట. సరే క్యాబ్కి మనీ తీద్దామని చెప్పి లాక్ తీసి తీసి చూస్తే ఏం లేదంట, పర్సే లేదంట. ఇదేంట్రా బాబోయ్ అని చెప్పి వెతికితే లేదంట. ఎలా లాక్ వేసింది కదా ఎట్లా పోయిందని చూస్తే ఇంకా తర్వాత అన్నీ హ్యాండ్ బ్యాగ్ని ముందు వెనక చూస్తే ముందు వైపు ఒక జిప్పు ఉందంటండి. ఆ జిప్పు దగ్గర ఆ జిప్పును ఓపెన్ చేసి అందులో కట్ చేసేసారంట. బ్లేడ్ పెట్టి చక్కగా కట్ చేసేసి ఆ పర్సును అందులో నుంచి తీసేసారంట. వీళ్ళకి ఏమీ తెలియలే, అంత జరిగే వరకు ఏం తెలియలేదు. చూస్తే అక్కడ పెద్ద బెజ్జం ఉంది. ఆ జిప్పును మళ్ళీ ఇలా లాగినట్టు ఉన్నారు, ఏదో చేశారు. చూస్తే అక్కడ బెజ్జం పడి ఉందంట. ఇంకేమంటే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఏం చేస్తారు చెప్పండి? ఏదో చిన్న బిజినెస్ వ్యాపారం చేసుకుంటూ ముగ్గురు పిల్లల్ని పోషించుకుంటూ అది కొంచెం కొంచెంగా దాచిపెట్టుకున్నారు, ఆడపిల్లలు ఉన్నారని. ఇప్పుడు 35 సవర్లు పోయింది. ఎంత కష్టంగా ఉంటుంది. మళ్ళీ వాళ్ళు పోగు చేయగలరా చెప్పండి? ఇప్పుడు అమ్మే రేట్లకి పోగు చేయగలరా? చాలా కష్టం. ఇలాంటివన్నీ చాలామందికి జరుగుతూ ఉంటుందండి. ట్రైన్లో చూసారంటే మన బ్యాగులను కూడా బ్లేడ్ పెట్టి, ఒకసారి నాకు నేను గుంటూరు నుంచి వచ్చేటప్పుడు మా అమ్మ బ్యాగ్ జాగ్రత్త బ్యాగ్ జాగ్రత్త అని పదిసార్లు చెప్పింది. అందులో ఏమీ లేవండి, బట్టలే ఉన్నాయి. చెప్పగానే ఏం చేసినారంటే నేను పడుకున్నాను, కూర్చొనే నిద్రపోతున్నా. అప్పుడు ఏదో రష్గానే ఉంది ట్రైను. ఏం చేశారంటే కింద కూర్చొని ఉన్నారు ఇద్దరు లేడీసు. పొద్దున్నే ఇంకా ట్రైను ఆగింది చెన్నై సెంట్రల్లో. ఇంటికి వచ్చి చూస్తే బ్యాగు ఫుల్గా బ్లేడ్లు పెట్టి కోసారండి. ఏదో ఉందనుకొని చెక్ చేయడానికి కొత్త కొత్త శారీస్ అక్కడక్కడ బ్లేడ్ పడి గీతలు గీతలుగా అయిపోయింది. ఆ శారీస్ ఎట్లా కడతాం చెప్పండి? అందుకే ట్రైన్ ఎక్కినా ఏదెక్కినా జాగ్రత్త జాగ్రత్త అని అరిచి అందరికి వినిపించేలాగా చెప్పకూడదు. ఏదన్నా ఇంటి దగ్గరే చెప్పుకోవాలి, లేకపోతే స్టేషన్లో ఎవరు వినకుండా చెప్పుకోవాలి. కూర్చున్న తర్వాత పెద్దగా అరవకూడదు. ఎవరు చాలామంది ఇలా తెలియదు కదా, పెద్దవాళ్ళు జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. చూస్తే అలా ఉందన్నమాట. ఇలా చేస్తూ ఉంటారు. ఇలా జరగకుండా ఉండాలంటే ఇప్పుడు మనం వచ్చేసి ఈ నగల్ని సూట్ కేసులో పెట్టినా డేంజరే, సూట్ కేసు తీసుకెళ్ళిపోయినా కూడా తీసుకెళ్ళిపోతారు ఇలాంటి వాళ్ళు.
ఇంకొకటి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవటం అంతకంటే డేంజర్. అప్పుడు ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా తీసుకెళ్ళాలని మార్వాడీస్ ఏం చెప్తారంటే, మీరు లంచ్ బాక్సులు తీసుకెళ్తూ ఉంటారు కదా భోజనానికి, అందులో పెట్టుకోండి. ఇది చాలామందికి తెలిసి దొంగతనం చేసినా కూడా చేస్తారు. అలాంటి బాక్స్లో పెట్టుకోండి అని చెప్తారండి. అది ఎవరు తీయరని చెప్తారు. ఇంకొక విషయం వచ్చేసి సేఫ్టీ, పక్కా సేఫ్టీగా ఉండాలంటే మనకు ఒక చిన్న పర్సులు ఉంటాయి కదండి, ఇంత పర్సు సాఫ్ట్గా ఉంటుంది చిన్నది, ఆ పర్సులో పెట్టుకోవచ్చు. ఒక్క నిమిషం అండి, ఇక్కడే ఉంది చూపిస్తాను. ఇదిగోండి ఇలాంటి చిన్న పర్సులు. ఇంకొన్ని వచ్చేసి క్లాత్తోనే చేసి ఉంటారు, మెత్తగా ఉంటుంది, గుచ్చుకొనే గుచ్చుకోదు. దీనికంటే కూడా కొంచెం చిన్నదిగా ఉంటుంది. ఎక్కువ నగలైతే ఇది చాలదు, కొంచెం నగలకైతే ఇది చాలు. ఇందులో పెట్టేసుకొని చక్కగా లోపల ఇన్నర్ వేర్ వేసుకుంటాం కదా బ్లౌజ్ లోపల, దానికి దాంట్లో పెట్టుకోవచ్చు. పెట్టి పిన్నులు గుచ్చేసేయాలి. లేకపోతే చాలామంది లేడీస్ చేసేది ఏమంటే ఇట్లా బ్లౌజ్ లోపల పెట్టి, ఏంటండి ఇలా చెప్తున్నారని మీరు అనుకోవద్దు, ఇదే అనమాట సేఫ్టీయెస్ట్ ప్లేస్ అనమాట. అందులో పెట్టేసుకొని పిన్నులు గుచ్చేసుకుంటారండి. గుచ్చేసుకొని ఇప్పుడు మీరే కంగారు పడక్కర్లా, ఎవరు వస్తారు ఎవరు కొట్టేస్తారని ఏమీ లేదు. చక్కగా బెడ్షీట్ కప్పుకొని పడుకోవచ్చు. రిజర్వేషన్ కంపార్ట్మెంట్ ఏసీలోనే మోస్ట్లీ చాలామంది ఎవరికే తెలియదు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే శారీ కట్టినా కూడా కింద ఉంటుంది కదా, దాని కింద ఒకటి వేసుకుంటారండి. ఇక్కడ ముక్కా ప్యాంట్ లాగా ఉంటుంది, ముట్టి కింద వరకు ఒక ప్యాంట్ లాగా ఉంటుంది. చుడీస్ వేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే దానికి ఒక జిప్ లాగా ఉంటుంది, అందులో పెట్టి పిన్నులు గుచ్చేస్తారు. పైన లంగా కట్టుకొని శారీ కట్టుకుంటారు, తెలియదు. ఇలా చేస్తూ ఉంటారు. ఆ కాలంలో ఏం చేసేవాళ్ళంటే లేడీస్ ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఒక సంచిలాగా ఉంటుంది, పౌచులాగా, ఇక్కడ దోపుకుంటారు తెలుసు కదా. ఆ సంచిలోనే అన్నీ పెట్టి దాన్ని బాగా చుట్టేసి ఇక్కడ లంగాల్లో టైట్గా దోపుకొని చీర దోపేస్తారండి. పెట్టేసి ఇన్సర్ట్ చేసి ఈ పైటంచుని ఇలా పెట్టుకొని కూర్చుంటారు. ఇక్కడ వీళ్ళు చేయి పెట్టుకుంటే వీళ్ళకి తగులుతూ ఉంటుంది అనమాట, ఎవరు తీయలేరు. ఇక్కడ చేయి పెట్టి ఎవరు తీస్తారు, తీయలేరు. అక్కడ అసలు పెడుతున్నారని కూడా. ఇలా సేఫ్టీగా ఒకవేళ తీసుకెళ్ళేటట్టయితే ఇలా చేయటం బెస్ట్. మనీ అయినా గోల్డ్ జ్యువెలరీ అయినా ఇలా తీసుకెళ్ళటం మంచి సేఫ్ అని అందరూ చెప్తారు. చాలామంది ఆచరించేది నాకు తెలిసి ఇదేనండి. ఇప్పుడు నేను చెప్పిన టిప్సే అనమాట ఫాలో చేస్తున్నారు. మరి ఏం చేస్తాను చెప్పండి, దీనికి ఎందుకండి ఈ నగలన్నీ తీసుకెళ్ళి లాకర్లో ఉన్న ఎన్ని బాధలు పడే కంటే వీటికని ఎప్పుడన్నా బయట మన ఊర్లో అయితే వేసుకోవచ్చు. బయట ఇలా లాంగ్గా వెళ్ళేటప్పుడు ఈ కలకత్తా సైడు గుజరాత్, అహ్మదాబాద్ అటువైపు వెళ్ళేటప్పుడు అంటండి, కలకత్తా సైడ్ అటంతా వెళ్ళేటప్పుడు ట్రైన్ వెళ్ళేటప్పుడే గుర్రాల మీద వస్తారంటండి దొంగలు. వచ్చి అలా వెళ్ళే ట్రైన్ని జంప్ చేసి ఎక్కేసి అన్నీ ఇవ్వండి అంటారంట. మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. వాళ్ళు వచ్చేసి అలా వెళ్ళేటప్పుడు అసలు ఏమీ వేసుకోరంట, పిచ్చి వేసుకొని వెళ్తారంటండి. అడిగినట్ట తీసి ఇచ్చేస్తారంట. ఒక చైన్ పిచ్చి తీసుకొని వెళ్తారంట, అసలు గోల్డ్ తీసుకెళ్ళరంట. ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి ట్రైన్లో అసలు. ఇవన్నీ ఎందుకండి, ఉన్నాయి 1 గ్రామ్ గోల్డ్ ఇది తీసుకొని ఒక 2-3 జతలు కొని ఏమండి మీరే అలా చెప్తున్నారంటే, మరి ఆపదకి ఏం పర్వాలేదు. ఇలాంటి ఒక 2 జతలు 3 జతలు కొనిపెట్టుకున్నారనుకోండి, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఇవి యూజ్ చేసుకోవచ్చు. బయట ఊర్లు లాంగ్ ట్రిప్లు వెళ్ళేటప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఉంటే ఉన్నాయి పోతే పోయింది, భయం లేదు మనకి కదా. ఇవన్నీ మనం ఎక్కడండి భద్రపరుస్తాము, అమ్మే రేట్లకి పోతే కొనలేము కదా. అందుకని ఇలాంటి టిప్స్ ట్రావెలింగ్ టైంలో ఫాలో చేయొచ్చు. చాలామందికి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు శారీ కట్టుకున్న వాళ్ళకైతే ఏం తెలియదండి, ఇంత పెద్దది పెట్టుకుంటేనే తెలిసిద్ది. మామూలుగా కొంచెం అంటే ఏమి తెలియదు. చుడిదార్లు వేసుకునే వాళ్ళు నేను చెప్పాను కదా, చుడీస్ వాళ్ళు వేసుకునే వాళ్ళు లోపల ఒక ముట్టి కింద వరకు ప్యాంట్ వేసుకొని 3/4 అంటారు, అది వేసుకొని దానికి ఉంటుంది పాకెట్ లాగా, అందులో పెట్టుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, భయమేం లేదు. ఇప్పుడు ఈ విషయాలన్నీ చెప్తున్నా, ఓ ఇక్కడని కూడా పెట్టుకుంటారని కొంతమంది చూసేవాళ్ళు కూడా ఉంటారు. అయితే తెలియదు కదండి చాలామందికి, అందుకని తెలియజేస్తున్నా. ఏది చెప్పాలన్నా భయంగానే ఉందండి, అందరికీ తెలుస్తుందని. ఇలా జాగ్రత్తగా తీసుకెళ్ళండి ట్రావెల్ చేసేటప్పుడు, సరేనా? ఇదో నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేస్తున్నా, నచ్చితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.